హాయ్ అండి, Telugu stories library మీకు స్వాగతం పలుకుతోంది. ఇప్పుడు మనం వినబోయే కథ మహాప్రభో ఎవరి పాట్లు వాళ్ళవి. ఒక సంక్రాంతి సందర్భంగా ఒక సరదా కథ. రచన నల్లబాటి రాఘవేంద్రరావు గారు. మరి కథలోకి వెళ్దామా? మహదానందం బాగా పేరున్న రచయితల్లో ఒకడు. పైగా అతను హాస్యకథలు రాయటంలో పెట్టింది పేరు. అతను ఒక హాస్యకథ రాశాడు అంటే అది చదివిన వాడు పడి పడి నవ్వటం కాదు, నేల మీద పడి గిలగిలా కొట్టుకుంటాడన్నమాట. అతనికి గత ఇరవై సంవత్సరాల్లో చాలా అవార్డులు వచ్చాయి. హాస్య ఆవకాయ మహారాజు, గలగల గిలకిల మహదానందం, పడి పడి నవ్వించే భేతాళం మొదలగు రెండు డజన్లకు పైగా బిరుదులు కూడా అతని కైవసం అయిపోయాయి. ఒకలా చెప్పాలి అంటే తెలుగు రాష్ట్రాల్లో తిరుగులేని తరిగిపోని హాస్య రచయిత అన్నమాట. ఇంతలా అతని గురించి చెప్పుకోవాల్సిన విషయం ఏమిటంటే, అతని గురించి ఎవరైనా మాట్లాడుకున్నా వాళ్ళు కూడా హాస్యనట చక్రవర్తులు అయిపోతారు. సరే, మనం మాత్రం అతని హాస్య ఊబిలో చిక్కడిపోకుండా బయటకు వచ్చేసి కొంచెం ముందుకు వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఏతావాత విషయం ఏమిటంటే, ఆవకాయ పచ్చడిలో కాయే లేదు, అన్నీ ముక్కలే అన్నట్టు, మైసూరు బజ్జీలో మైసూరు లేదు అన్నట్టు, సీతాకోకచిలుకలో సీత లేదు కోక లేదు అన్నట్టు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి అన్నట్టు అతనికి ఒక పెద్ద సమస్య వచ్చి పడిందండోయ్. అదేమిటంటే, అత్యంత ప్రతిష్టాత్మకమైన విజయ విహారం అనే వెబ్ పత్రిక వారు హాస్యకథల పోటీ ప్రకటించారు సంక్రాంతి పండగ సందర్భంగా. ఆనందంతో పోటీకి సంబంధించిన నియమ నిబంధనలు చదవటం మొదలుపెట్టాడు మహదానందం. హాస్యకథ అంటే హాస్యకథలా ఉండకూడదు. కథ చదివిన వాళ్ళు నేల మీద పడి గిలగిలా ఫిట్స్ వచ్చిన వాళ్ళ కొట్టుకోవాలి. అప్పుడు మీరు మాకు ఫోన్ చేస్తే మేమే వచ్చి దానికి తగిన వైద్యం చేయిస్తాం ఫ్రీగా. అద్గది అదన్నమాట. అలా ఉండాలి స్టోరీ. ఇక ముగింపు విషయానికి వస్తే మంచి కొసమెరుపులతో ఉండాలి. అంటే ముగింపు చదివేసరికి తల పద్నాలుగు ముక్కలు అయిపోయే అంత పద్నాలుగు ముక్కలు అయిపోయే అంత బ్రహ్మాండంగా ఉండాలి. అలా ముక్కలైపోయిన పద్నాలుగు ముక్కలు ఎవరికి వారే ఏరుకుని అరల్ రేట్తో అంటించుకునే ప్రయత్నం చేసుకోవాలన్నమాట.
అంత గొప్పగా ఉండాలి. మొదటి బహుమతి ఐదు వేలు. మాకు నచ్చిన కథ రాకపోతే మొదటి బహుమతి క్యాన్సిల్ చేసి పడేస్తాం. మాకు బాగా కోపం కనుకొస్తే దారిన పోయేవాడికి పిలిచి ఐదు వేలు వాడికి ఇచ్చేస్తాం. లేదా యాభై మందికి సమానంగా మనిషికి వంద రూపాయలు పంచి పడేస్తాం. అది మా ఇష్టం. సర్వ హక్కులు మావే. మీరు మమ్మల్ని పల్లెత్తు మాట అంటానికి వీల్లేదు. ఒకవేళ అడగదలుచుకుంటే మీరు మా ఊరొచ్చి, మా వీధికొచ్చి, మా ఇంటికొచ్చి అప్పుడు మాత్రమే అడగాలి. అర్థమైంది కదా? వెంటనే మీ బంగారు కలల్ని నిజం చేసుకోవటం కోసం మీ బంగారు కలాల్ని పట్టుకుని కదలండి. కాలంతో పోటీపడి వీరవిహారం చేయండి, విజృంభించండి, విజయం మీ సొంతం చేసుకోండి. అది ప్రకటన. ఒకటికి వంద సార్లు చదివాడు మహదానందం ఏకాగ్రతతో. సరే, ఈ నియమ నిబంధనలన్నీ మామూలే, కానీ ఈసారి ఎలాగైనా అవార్డు పట్టేయాలి, మొదటి బహుమతి ఐదు వేలు కొట్టేయాలి అనుకున్నాడు మనసులో. మరి మంచి హాస్యకథ ఎలా వస్తుంది, ఎలా పుడుతుంది, దాన్ని వండటం ఎలా? ఇదన్నమాట అతనికి వచ్చిన సమస్య. మొట్టమొదటి ప్రయత్నంగా అతనికి అతని భార్య జ్ఞాపకం వచ్చింది. ఆమె పేరు ఐడియాల రాణి. పొరపాటు పడకండి, అసలు పేరు అది కాదు. అసలు పేరు ఐనంపూడి దుర్గా లక్ష్మీరాణి, వెరసి ఐడియల్ రాణి. అది కాస్త నోరు తిరగని వాళ్ళు ఐడియాల రాణిగా ఆమె చదువుకునే రూపంలోనే రోజుల్లోనే రూపాంతరం చెందింది ఆ పేరు. సరే, ఇదేదో బాగుందనుకుని వాళ్ళ నాన్న కూడా ఆ పేరును అలాగే ఉంచేసి పెళ్లి చేశాడు. సరే సరే ఇదేదో బహుబేషుగ్గా ఉంది అనుకుంటూ ఐడియాల రాణి పెళ్లి చూపులను చూడటానికి వచ్చిన మన హీరో రచయిత మహదానందం గారు కూడా ఎగిరి గంతేసి ఒప్పుకున్నాడు. ఇదేదో గమ్మత్తుగా అదేదో అలాగే ఉంది అనుకుంటూ. ఓ గొప్ప రచయిత తనకు భర్త కాబోతున్నందుకు బోల్డ్ అన్ని కథలు ఆయన చెప్తూ ఉంటే మంచం మీద వింటూ హాయిగా పడుకుంటాను కదా అనే ఆనందంతో సంతోషిస్తూ ఎగిరిగంతు వేయలేదు. కానీ గుండ్రంగా గిరగిరా తిరిగి తిరిగి తను ఒప్పేసుకుని పెళ్ళాడేసింది ఐడియాల రాణి. అయితే ఫస్ట్ నైట్లోనే ఆమె తన కథలకు ఐడియాలు ఇవ్వటంలో అర్ధన కాసంత కూడా ఉపయోగపడదని తెలిసేసుకున్నాడు రచయిత మహదానందం. పేజీల మీద కథ రాసినంత ఈజీ కాదు పెళ్ళి, పెళ్ళాం కలిసి రావటం అంటే అన్నది అర్థమైపోయింది. అప్పటి నుంచి సమర్థించుకుని సర్దుకుపోతున్నాడు పుష్కర కాలం నుంచి. ఆ పాత జ్ఞాపకం అంతా బుర్ర విదిలించేసి తుడిచేసుకుని భార్య దగ్గరకు వచ్చి కూర్చుని తన కష్టం గురించి విపులంగా ఏకరువు పెట్టి ఏదైనా సలహా ఇవ్వమన్నాడు. మంచి కామెడీ స్టోరీ పాయింట్ చెప్పమన్నాడు సదరు భార్యామణిని. ఆమెగారు మూకుడులో అప్పుడే వేయిస్తున్న నాలుగు గుమ్మడి వడియాలు స్టీలు పళ్ళెంతో పట్టుకొచ్చి, ఇవి తినండి ఐడియా వస్తుంది అంటూ గట్టిగా పళ్ళాన్ని నేల మీద కొట్టినట్టుగా పెట్టి చక్కా మళ్ళీ తన పనిలో నిమగ్నమైపోయింది. మహదానందం స్టీలు పళ్ళెంలో చూసుకునేసరికి అందులో ఒక్క గుమ్మడి వడియం కూడా లేదు. అవి పళ్ళెం చుట్టూ నేల మీద డ్యాన్స్ కడుతున్నాయి.
కిలకిల కలకల నవ్వేసుకున్న మహదానందం మంచి ఆకలి మీద ఉండడంతో మాట్లాడకుండా ఏరుకుని తినేసి గ్లాసుడు మంచినీళ్లు త్రాగేశాడు. మహదానందంకి అర్థమైపోయింది తనింట్లో తన సమస్యకు పరిష్కారం దొరకదు అని. అయినా తన పిచ్చి కానీ ఈ పుష్కర కాలం అంటే పన్నెండు సంవత్సరాలు, నూట నలభై నాలుగు నెలలు, ఐదు వందల డెబ్బై ఆరు వారాలు, ఆ తర్వాత గంటలు, నిమిషాలు, సెకండ్లు లెక్కపెట్టడం చాలా కష్టం. కానీ అంత సుదీర్ఘకాలం ఉపయోగించని భార్యామణి ఇప్పుడు ఉపయోగిస్తుందని అనుకోవటం తన బుద్ధి తక్కువ అంటూ తన కుడి వేలుతో తన డిప్పకాయ మీద తుప్పుకున్న కొట్టుకుని తుథు అంటూ దగ్గు రాకపోయినా దగ్గుకుంటూ బయటపడ్డాడు. తన భార్యామణి వంటగదిలోంచి the great writer Mahadanandam. చేసేది లేక బయటకొచ్చి తన పాత మోపెడెక్కి తన స్నేహితుడు జంబుకేశ్వరరావు ఇంటికెళ్ళి తన అష్టకష్టపు బాధ గురించి, ప్రస్తుతం తన కామెడీ కథ సమస్య గురించి వివరంగా చెప్పి మంచి కామెడీ కథ రాయటానికి తగిన లైన్ చెప్పమని కాళ్ళు వేళ్ళు కాదు సిగ్గుపడకుండా మిగిలిన ఇతర భాగాలు కూడా పట్టుకుని బ్రతిమలాడాడు. జంబుకేశ్వరరావు తలగొక్కుంటూ గ్లాసుడు మంచినీళ్ళు తాగి తన చెల్లెలి కాపురంలో వచ్చిన కష్టాలు, ఇంటి ఓనర్తో తన రోజూ తగువులాడుతున్న కథలు మొత్తం ఏకరువు పెట్టేశాడు. ఇందులో నీకు ఏదైనా కామెడీ పాయింట్ దొరికితే తీసుకో అంటూ అక్కడున్న కాటన్ జేబు రుమాలతో కళ్ళు రెండు తుడుచుకుని సదరు జేబు రుమాలు బాగా మెలికపెట్టి చిరిగిపోయేంత గట్టిగా పిండాడు. ఒక్క చుక్క నీళ్లు కూడా కారలేదు. కామెడీ అన్న పదం ట్రాజెడీ అన్న పదంగా వినపడినట్టుంది మునక్కాడగాడికి. ఈ మాత్రం ఏడుపు కథలు రాయటం మాకు వచ్చులేవో అనుకుంటూ ఒక్కసారిగా పైకి లేచాడు కుర్చీలోంచి రచయిత మహదానందం. అంతే, తలపైన అడ్డంగా ఉన్న పుస్తకాల బీరువా నెత్తికి తగిలి బొప్పి కట్టింది. అయ్యో పాపం, అయ్యో బాబోయ్, దెబ్బ ఏమైనా తగిలిందా అన్నాడు జంబుకేశ్వరరావు పళ్ళికిలించి నవ్వుతూ. గట్టిగా నెత్తి బొప్పి కట్టి అంత దెబ్బ తగిలినప్పటికీ తగిలింది అని అంటే బాగుండదని అబ్బాయి ఏం తగలలేదులే అనుకుంటూ బయటపడ్డాడు రచయిత మహదానందం. తన మిత్రుడి చర్యలు ఆధారం చేసుకుని బలమైన కథ రాయటం లేదని ఆలోచించి ఆలోచించి ఆ ఐడియా రావట్లేదని పక్క ఊరిలో ఉన్న తన తమ్ముడు హాస్యప్రియుడు హాస్యనటుడు సరిగమ పదనీసరావు ఇంటికి వెళ్ళాడు. మహదానందం ఇంటి లోపలికి అడుగు పెట్టేసరికి సరిగమ పదనీసరావు అనే శాల్తీ కనిపించలా. అదే గదిలో ఈశాన్య మూలన శీర్షాసనం శీర్ష శీర్షాసనం వేస్తున్న వ్యక్తి దగ్గరికి వెళ్ళి మా ఓడేడి అంటూ అడిగాడు మహదానందం. అతను సమాధానం చెప్పాడు కానీ వినపడలేదు. ఇది కాదు పని అని అతని పక్కనే తను కూడా శీర్షాసనం వేసి అతని ముఖం దగ్గరగా తన ముఖం పెట్టి ఈసారి అడిగాడు, మా సరిగమ పదనిసరావు ఎక్కడికి వెళ్ళాడు అని. ఒరే అన్నయ్య, నేనేరా సరిగమ పదనిసరావుని, శీర్షాసనం వేసేశాను కానీ మళ్ళీ కాళ్ళు కిందక దించలేకపోతున్నాను, కొంచెం నువ్వు హెల్ప్ చేయరా, కిందగా దించరా అన్నాడు శీర్షాసనంలో ఉన్న సరిగమ పదనేశ్వరరావు.
తర్వాత మనిద్దరం కలిసి దిగుదాం కానీ ముందు నాకు సమస్య వచ్చిందిరా అంటూ తన విషయం అంతా ఏకరువు పెట్టాడు మహదానందం. తను కూడా అదే శీర్షాసనం ఫోజులో తమ్ముడు పక్కగానే ఉంటూ, అంతే కదా నీ సమస్య, ఏం భయపడకు, మనిద్దరం కలిసి కొన్ని చోట్లకు తిరుగుదాం, నేను చెప్తాగా, అప్పుడు నీకు బ్రహ్మాండమైన కామ్ కామెడీ స్క్రూలు దొరుకుతాయి, మంచి కామెడీ స్టోరీ రాసి అవార్డు కొట్టేయచ్చు అంటూ సరిగమ పదనేశ్వరరావు చెప్పటంతో మహదానందం కొంచెం ధైర్యపడి తను ముందు మామూలు పొజిషన్లోకి వచ్చి అతని తమ్ముడిని కూడా మామూలుగా దింపాడు శీర్షాసనం స్థితి నుంచి. అంతే, ఇద్దరూ కలిసి ముందుగా రద్దీగా ఉన్న బస్టాండ్కి వెళ్ళారు. అక్కడ నవ్వొచ్చే చాలా సన్నివేశాలు చూశారు. కానీ అవి కామెడీ కథ అవార్డుకు సరిపోయేంత పవర్ఫుల్ పాయింట్లుగా అనిపించలేదు మహదానందంకి. ఆ తర్వాత ఆ పక్కనే ఉన్న పెద్ద సర్కస్కు వెళ్ళారు. భయంకర విన్యాసాలే కాదు, బోల్డ్ అంత హాస్యం కూడా దొరికింది. అయినప్పటికీ అబ్బే అంటూ మహదానందం బుర్ర విదిలించాడు. లాభం లేదురా తమ్ముడు, నేను వెళ్ళిపోతాను, ఇంకో మార్గం చూసుకుంటానంటూ మహదానందం తన ఇంటికి బయలుదేరాడు. చాలామంది రచయితలు చాలా హాస్య కథలు రాశారు. ఒక ఆయన తన కథలో గోడను ఆవు తినేసిందని, ఇంకొక ఆయన తన హాస్య కథలో హీరోగారు నెత్తి మీద ఆవకాయ జాడీతో భరతనాట్యం చేశాడని, మరొక ఆయన తన హాస్య కథలో హీరోయిన్ వంకాయలతో బూరెలు వేసిందని, అబ్బా ఒకటా రెండా వేలాది హాస్య కథలు వచ్చాయి. గడిచిన కాలంలో వాటన్నిటికీ ప్రథమ బహుమతులు, అవార్డులు, రివార్డులు కూడా దక్కాయి. హాస్యం అజరామరం, దానికి అంతులేదు, అలా పుడుతూనే ఉంటుంది. అంతేకాదు, హాస్యం ఆరోగ్యానికి చాలా మంచిది. హాస్యంతో సంతోషంగా ఉండగలిగితే ఆయుర్దాయం కూడా పెరుగుతుంది. మరి అంత గొప్ప హాస్యకథ రాసే తనకు ఇప్పుడు మాత్రం ఎందుకు ఐడియాలు తట్టడం లేదబ్బా అనుకుంటూ మోపెడు వేగంగా తన ఇంటివైపు పోనిస్తున్నాడు మహదానందం. ఇక సరిగ్గా మిట్ట మధ్యాహ్నం అయింది. ఇంటికి చేరేసరికి ఆయాసంతో ఆవేశంతో వచ్చి నీరసపడి నేల మీద కూర్చున్న మహదానందం నిరాశకు వచ్చేశాడు. ఇక ఈ సంవత్సరం తన పోటీలకు హాస్యకథ పంపించలేనని తీర్మానం చేసుకున్నాడు. మహదానందంకి అప్పుడే తనకు తెలుసున్న ఇద్దరు ముగ్గురు తోటి రచయితలు ఫోన్ చేశారు. వాటి సారాంశం ఏమిటంటే, తమకు హాస్య కథలకు సంబంధించిన మంచి స్క్రూ పాయింట్లు తట్టినట్టు, దాంతో మంచి కథ రాసి పోస్ట్ చేసేసినట్టు, తప్పకుండా అవార్డు తమకే వస్తుంది అన్నట్టుగా చెప్పారు. ఈసారి మహదానందం బలబల ఏడవడం మొదలెట్టాడు. ఆ బాధల్లో ఆవురావురంటూ మంచి ఆకలి మీదున్న మహదానందం తన భార్య ఏదో ఒకటి స్టీలు పెళ్లంతో తెచ్చి తన ముందు పెట్టి తన ఆకలి తీరుస్తుంది అన్న గట్టి నమ్మకంతోనే ఉన్నాడు. అంతే, అప్పుడు ఒక పెద్ద విచిత్రం జరిగింది. ఒక ఆశ్చర్యకరమైనటువంటి సంఘటన జరిగింది అనొచ్చు. ఆకాశం నుంచి సడన్గా ఉల్కలు భూమి మీద పడినట్టు అతని నుదురు మీద నాలుగు రాళ్ళు లాంటి శాల్తీలు తుపుక్కున తగిలినట్టు అనిపించింది.
ఏంటబ్బా ఇది అనుకుంటూ నుదురు వదిలిపెట్టి నేల మీద చుట్టూ చేత్తో తడిమాడు మహదానందం. చివరికి అలా తను ఏరుకున్నవి నాలుగు గుమ్మడి వడియాలు అని గ్రహించగలిగాడు. రోజు కన్నా కాస్తంత పెద్ద సైజు చేతికి దొరికాయి. ఖచ్చితంగా చెప్పాలంటే బోదురు కప్పలంటారే ఆ మాత్రం సైజు. చూస్తే స్టీల్ ప్లేటు మాత్రం ఖాళీగా ఉంది. ఎంత గొప్ప అనుభూతి! తన భార్య మణి అందంగా అతిపెద్ద సైజు గుమ్మడి వడియాలు చేసి ప్రేమతో స్టీల్ ప్లేట్లో తెచ్చి నేల మీద పెడితే అవి ఎగిరి తన నుదురు మీద పడి మళ్ళీ అదే స్పీడ్లో స్టీల్ పళ్ళెం చుట్టూరా నేల మీద పడ్డాయి. అదన్నమాట అవన్నమాట తను ఏరుకున్న నాలుగు వడియాలు. ఇలాంటి గొప్ప అనుభూతి, అనుభవం, ఆనందం ప్రపంచంలో ఏ గొప్ప మనిషికి సిద్ధించవు. అబ్బో, ఎంత ఆశ్చర్యకరమైన హాస్య సంఘటన! ఇదే గుమ్మడి వడియాలు ఎగిరి గంతులేస్తున్న గొప్ప ఐడియాతో గొప్ప కామెడీ స్టోరీ రాసి పంపించేస్తే దెబ్బకు అవార్డు రివార్డు నాకు కాకపోతే ఇంకెవరికి అనుకుంటూ భలే సరదా, ఆనందం, సంతోషం పడిపోయి నేల మీద పడి దొర్లేశాడు మహదానందం. కాసేపటికి తన భార్యమణి ఐడియాల రాణి పరుగునొచ్చి అయ్యో పాపం పడిపోయారా అని బాధపడుతూ పైకి లేవదీస్తుందేమో అని చూశాడు మహదానందం. అతని ఆశ అడియాస అయింది. కోరిక కొండెక్కిపోయింది. తన భార్య తన దరిదాపుల్లో ఎక్కడా కనిపించలా. ఒకవేళ తనను కష్ట పరిస్థితుల్లో చూసినప్పటికీ తనకు సహాయం ఏమాత్రం చేయదన్న విషయం కూడా మన గ్రేట్ రచయిత మహదానందంకి తెలుసు. కాలుగాలిన పిల్లిలాగా డొక్కు మోపెడేసుకుని ఊరంతా బలాదురు తిరగటం దేనికి? ఇంట్లో ఫ్యాన్ కింద కూర్చుని నాలుగు గుమ్మడి వడియాలు తింటూ ఉంటే ఆలోచన రాదా ఏమిటి అన్న తన భార్యామణి అడి ఐడియాల రాణి వంటింట్లోంచి కేకలు పెట్టినట్టు అంటున్న మాటలు కూడా అతని కర్ణబేరిని గట్టిగా తాకేశాయి. అయితే ఆ మాటలు నిజంగా ఆవిడే అన్నదో లేకపోతే వంటింట్లో ఆవిడ మూకుట్లో వేస్తున్న గుమ్మడి వడియాలు చూయి చూయిమంటూ చేసిన శబ్దం బాపతు సౌండో మహదానందానికి అర్థం కాల. హాస్యకథ రాయటానికి ఏదో బ్రహ్మాండమైన పాయింట్ అవసరం లేదు. చట్టాలు చుట్టాలు గురించి తెలుసుకోనక్కర్లేదు. చరిత్రలు పురాణాలు పఠించనక్కర్లేదు. సైన్సు రిమ్సు రైమ్సు అధ్యయనం చేయనక్కర్లేదు. అనవసరంగా అనవసరంగా బుర్రకాయ పాడు చేసుకోకండి. మీ ఇంట్లోనే ప్రతి మనిషిలోనూ, ప్రతి వస్తువులోనూ, ప్రతి విషయంలోనూ, ప్రతి పద్ధతిలోనూ బోల్డంత హాస్యం దొరుకుతుంది. దాన్ని పట్టుకుని రెండు మూడు పేజీలు రాసి పడేయండి. అదే పెద్ద హాస్య కథ అయిపోతుంది. హాస్యం రాయాలంటే ఈ ప్రపంచమే ఒక హాస్యం అన్న భావం వచ్చేలాగా వంటింట్లో ఇచ్చి తన భార్యామణి అనకపోయినా ఖచ్చితంగా ఆవిడ అదే మాదిరిగా అన్నట్టుగా ఆమె వంటింట్లోంచి ఫేస్ టర్నింగ్ ఇచ్చుకుని తన వైపు చూస్తున్న చూపు భావంగా అర్థమైంది మహదానందానికి. సరే, ఏదైతేనే పెళ్ళైన పుష్కర కాలం తర్వాత తన చేష్టల ద్వారా ఒక గొప్ప కామెడీ కథ వ్రాయటానికి ఒక గొప్ప స్క్రూ లైన్ అందించిన తన భార్యకు మనసులోనే అభినందనలు తెలియజేసుకుంటూ భవిష్యత్తులో కూడా తన ఇంటిలోనే, తన వంటగదిలోనే, తన భార్యామణి వల్లనే బోల్డన్ని బోల్డన్ని హాస్య కథలు దొరకబోతున్నాయన్న కృతనిశ్చయంతో, గట్టి నమ్మకంతో, భరోసాతో కామెడీ కథ రాయటానికి విజయం సాధించిన విక్రమార్కుల్లా సిద్ధమయ్యాడు the great హాస్య రైటర్ మహదానందం గారు.
ఇక కథ సమాప్తం. చివరికి రచయిత గారు చెప్పేది ఏమిటంటే, ఈ హా ఈ కథ ఎవరిని ఉద్దేశించి రాసిన కథ కాదని సవినయంగా విన్నవించుకుంటూ, ఇది కేవలం హాస్యం పండించడానికి మాత్రమే రాసిన హాస్య కథని తెలియజేస్తూ సంక్రాంతి శుభాకాంక్షలతో మీ కథా రచయిత నల్లబాటి రాఘవేంద్రరావు. అదండి కథ. సో ఒక రచయిత నిజంగా హాస్యంగా అని అనుకున్నా ఒక రచయిత పడే తపన కనపడుతోంది ఈ కథలో. నిజంగా అంటే రాయాలి రాయాలి రాయాలి, ఆయన ఆరాటం చూడండి, ఎన్ని ప్లేసులకు వెళ్తున్నాడో, ఎంతమందిని అడుగుతున్నాడో ఒక మంచి పాయింట్ కోసం. అది నిజంగా అందరికీ ఉంటుంది వాళ్ళకి ఆ జిజ్ఞాస. దానివల్లనే ఆయన అలా తిరగటం మొదలెట్టాడు. ఏది ఏమైనా అదొక్కటి మాత్రం నాకు బాగా అర్థమైంది హాస్యం కంటే కూడా. Thank you.